సీఎం జగన్కి మరో షాక్, బొత్స రాజీనామా, తీవ్ర షాక్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఒక లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. వైసీపీకి బొత్స రాజీనామా, ప్రశాంత్ కిషోర్ చెప్పింది నిజమేనా అంటున్నారు ఇప్పుడైతే కనుక. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంత్రి బొత్స సత్యనారాయణ రాజీనామా చేశారంటూ ఆయన రాజీనామా లేఖ ఒకటి సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. వైసీపీ విధానాలు నచ్చకే పార్టీకి గుడ్ బై చెప్తున్నట్లయితే ఆ లేఖలో ఉందంటున్నారు. బొత్స సత్యనారాయణ పేరుతో ఈ లేఖ బయటికి రావడంతో వైసీపీ నాయకులు, కార్యకర్తలు అసలు వాస్తవమేనా లేక నిజంగానే బొత్స సత్యనారాయణ పార్టీని వీడుతున్నారా అంటూ ఆరా తీస్తున్నారు. అయితే బొత్స అంటే గిట్టని వారు ఎవరో ఇటువంటి తప్పుడు వార్తను సృష్టించి ఉంటారని కొందరు భావిస్తున్నారు. అయితే ఆయన వైసీపీని వీడారా లేదా అనేది మాత్రం ప్రస్తుతం సస్పెన్స్గానే మారిందంటున్నారు. విజయనగరం జిల్లాలో తిరుగులేని నేతగా ఉన్న బొత్స సత్యనారాయణకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ప్రాధాన్యత కల్పించారు. తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన కుటుంబం నుంచి నలుగురికి టికెట్లు కేటాయించడం విశేషం. చీపురుపల్లి నుంచి బొత్స పోటీ చేయగా విశాఖపట్నం లోక్సభ స్థానం నుంచి బొత్స సతీమణి ఝాన్సీ, అలాగే నెల్లిమర్ల నుంచి బొత్స బంధువు బడ్డుకొండ అప్పలనాయుడు, గజపతి నగరం నుంచి బొత్స తమ్ముడు అప్పల నర్సయ్య పోటీ చేశారు. రాష్ట్రంలో పోలింగ్ ముగిసిన తర్వాత బొత్స మీడియాతో మాట్లాడారు. వచ్చే నెల 9వ తేదీన విశాఖపట్నంలో వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారని వ్యాఖ్యానించారు. అయితే మరి పీకే ఏం చెప్పారు? బొత్స ఈ వ్యాఖ్యలు చేసి వారం కూడా కాకముందే వైసీపీకి ఆయన రాజీనామా చేస్తున్నట్లుగా లేఖ రావడం అయితే కలకలం రేపుతోంది. లేఖలో తేదీని ప్రస్తావించలేదు. దీంతో ఇది నకిలీదని అర్థమవడంతో పాటు ఈ లేఖను ఎవరు సృష్టించారనేది కీలకంగా మారింది. 4 రోజుల క్రితం ప్రశాంత్ కిషోర్ మీడియాతో మాట్లాడుతూ బొత్స సత్యనారాయణ తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారు అని అర్థం వచ్చేలాగా మాట్లాడారు. దీంతో సామాజిక మాధ్యమాల్లో ఈ లేఖ వైరల్ కావడంతో చాలామంది నిజమే అనుకుంటున్నారు. అయితే బొత్స స్పందించి అది నకిలీదని స్పష్టత ఇస్తే బాగుంటుందని అయితే వైసీపీ కార్యకర్తలు అయితే అంటూ ఉన్నారు.